బ్రహ్మకుమారులకి తమది అనుకున్నటువంటి ఒక స్పిరిచువల్ మార్గాన్ని అనుసరించేటువంటి హక్కు ఉంది. ఆ హక్కు గురించి ప్రాణం ఇచ్చేవాళ్ళం మేమంతా. ఈ హక్కు, ఈ శాంక్షన్ అనేది వాళ్ళకి ఇవాళ కాదు, ఇది భారతదేశం. నువ్వు అనుకుంటున్నట్టు వేరే మధ్యాసియా దేశంలో అయితే నడుస్తాయేమో నీ విధానాలు. నేను తాలిబాన్ దేశం అనుకున్నావా ఇది? నువ్వు అసలు ఎవరో నాకు అర్థం కావట్లేదు. ఎవరు నువ్వు? ఏం పెట్టుకోవాలో బ్యానర్ నువ్వు ఎట్లా చెప్తావు? నీకేం తెలుసని? ఇప్పుడు నేను చాలా బ్యానర్లు చెప్తాను. అక్కడ కాళేశ్వరంలో ఏ స్వాములు అయితే ఈ పని చేస్తారో వెళ్ళి దయవుంచి ఆ బ్యానర్లు అని పీకండి. నేను చాలా ఫొటోస్ పెడతా కావాలంటే మీకు. ఏం తప్పు వచ్చింది నీకు? వెళ్ళి కూలగొడతావా? ఇది కనిపించగానే ఈ ఫోబియా ఏంటి నీకు? నీకు తెలీదేమో, స్వామి వివేకానందుడు అమెరికా వెళ్ళి యేసుక్రీస్తు మావాడని చెప్పాడు. నువ్వు యథార్థతో ఈ విషయం తెలిస్తే భారతదేశానికి భారతీయత పోనివ్వం. హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి ద్వేషరాహిత్యం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి సమానత్వం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి నిర్మోహత్వం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి కరుణ. వీటిని ఈ క్వాలిటీస్ ఏమి పోనివ్వం మేము. మీరు చేసింది ఏదైనా ఉంటుంది కానీ అది హిందూ మతం యొక్క పద్ధతి కాదు, హిందూ చర్య కాదు. మీరు వెళ్ళి బ్యానర్లు చింపి ఆమె మీద ఒక మహిళ ఒక స్పిరిచువల్ స్కూల్కి సంబంధించిన ప్రతినిధి అనేటువంటి మర్యాద లేకుండా మీరు వ్యవహరించిన తీరుకి చాలా సిగ్గుపడుతున్నాం. దయ ఉంచి దాన్ని వెనక్కి తీసుకుని ఇటువంటి పనులు చేయకండి అని మీకు విజ్ఞప్తి చేస్తాను. నడుము నొప్పి రావడం వల్ల బుర్ర ఎందుకు పనిచేయట్లేదు తెలియలేదు. ఆయన ఇప్పటిదాకా స్టేట్మెంట్ ఇవ్వలేదు దాని మీద. అటవీ శాఖ మంత్రి గారు, నేను అడిగేదంటే లోకేష్ గారు మీకు కేసు పెట్టకండి కొంచెం. అటవీ శాఖ పట్టాని ఆ ట్రస్ట్కి నిజమైన పట్టాగా మీరు మార్చండి, చర్య తీసుకోండి. ఆ పని చేయడానికి చట్టపరమైన మార్గాలు ఉన్నాయి. ఆ హిందువుల పార్టీ మద్దతు ఇస్తేనే కాశీనాయన ఆశ్రమాన్ని మీరు కూలగొట్టారు. ఎందుకు కూలగొట్టారని అడుగుతున్నాం. అదే హిందువుల పార్టీ 2003 సంవత్సరంలో అదే ఎన్డీఏ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నప్పుడే అన్నమయ్య ఇల్లు కూడా కూల్చారు. 11.5 లక్షల సంతకాలు సేకరించాం. నాకు ఆ పార్టీలతో తగద లేదు. నేను పార్టీల మనిషిని కాదు, నేను ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. కానీ నేను అడిగేది ఏంటంటే హిందువులకి రాజకీయ పార్టీ అక్కర్లేదు, ముస్లింలు కూడా అక్కర్లేదు నా ఉద్దేశం. రాజకీయాల్లోకి మతాలు రాకుండా ఉంటే మంచిది. మేము హిందువుల పార్టీ అని చెప్పుకునే వాళ్ళకి చెప్తున్నాను నేను, వద్దు మనకు పార్టీ హిందువుల పార్టీ. మీ హిందువుల పార్టీ అధికారంలో ఉండగానే అన్నమయ్య ఇల్లు కూలగొట్టారు కాబట్టి మీ హిందూ సంస్థలు మీ స్వాములు ఎవరు మాట్లాడకుండా అందుకే ఉన్నారా? అది విజయశంకర స్వామి మీద అందుకే కర్తవ్యం పడిందా? మీ హిందూ సంస్థలు అధికారంలో ఉంటే కాశీనారాయణ క్షేత్రం కూలగొడతారు, అన్నమయ్య ఇల్లు కూలగొడతారు, ఎవరు మాట్లాడరా? మరి ఈ యూట్యూబర్లు ఈ సంస్థలు అన్నమయ్య ఇంటి మీద ఎందుకు మాట్లాడలేదు? జయభారత్ మాత్రం ఎందుకు మాట్లాడింది? అన్నమయ్య గృహ సాధన సమితి పేరు మీద మేమెందుకు ఉద్యమం చేసాం? మేమెందుకు 11.5 లక్షల సంతకాలు సేకరించాం? వారెందుకు వేల కిలోమీటర్ల యాత్ర చేశారు? మీరు ఇలాంటి తెలివి తక్కువ, ఆయన ముస్లిము, ఈయన కాదు, నువ్వు ఆడమనిషివి, నువ్వు తెల్ల చీర, నువ్వు ఆకుపచ్చ, ఈ పిచ్చి మాటలు మానేయకుండా ఉంటే కనుక ఈ మతానికి ధర్మానికి నష్టం లేదు, ఈ దేశానికి నష్టం లేదు, దేనికి నష్టం లేదు, మీకే నష్టం ఉంది. You will be exposed. నీకు గోచి లేదు, నీకు చెడ్డి లేదు, నీకు ఏం బుర్ర లేదనే విషయం తెలిసిపోద్ది అందరికీ. దయవుంచి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా. కాళేశ్వరం దగ్గర జరిగినటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక వీడియో విస్తారంగా అది వైరల్ అయింది. బ్రహ్మకుమారీల పైన జరిగినటువంటి దాడి అది మమ్మల్ని చాలా ఆశ్చర్యచకితులను, దిగ్భ్రాంతులకు గురి చేసింది. హెచ్పి తరఫున దాన్ని ఖండిస్తున్నాం. మొట్టమొదట what you did is wrong, తప్పు, మీరు అలా చేయకూడదు. ఆ వీడియోలో ఏమున్నదంటే, కొంతమంది కాషాయదారులు అనేటువంటి సాధువులు ఒక మహిళను, ఒకళ్ళిద్దరు మహిళలు ఉన్నారు అక్కడ. ఒక మహిళ కనిపించింది. ఆవిడ్ని వీళ్ళంతా కొంచెం జులుం చేయడము, లేకపోతే బెదిరించడము, మందలించడము, ఏంటమ్మా ఇట్లా చేస్తున్నావు అని చెప్పడము, ఈ పద్ధతి పనికిరాదు ఇక్కడ అని చెప్పడం, ఆ బ్యానర్లు చించేయడం, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పడం, ఇది తప్పని చెప్తున్నాను నేను. ఎందుకు చేశారు మీరు ఆ పని? మీరేం చెప్తారంటే, మేము ఏమైతే హిందూ మతం అనుకుంటున్నామో ఆ ప్రకారం మీరు లేరు అని. మీరేమైతే హిందూ మతం అనుకుంటున్నారో ఆ ప్రకారం హిందూ మతంలో లేని వాళ్ళ లిస్టు చాలా పెద్దది, అందరి మీద దాడి చేస్తామని అడుగుతాను. నేను లిస్టు చెప్పగలుగుతాను. ఆవిడ ఏమని అడిగారంటే, ఏంటమ్మా తెల్లచీర కట్టుకున్నావు, తెల్లచీర ఎవరు కట్టుకుంటారో తెలుసా అని అడిగాడు ఒక స్వామీజీ. నేను తెల్లచీర ఎవరు కట్టుకుంటారో స్వామీజీ గారు తెలుసుకోవాల్సిన విషయం అంటే అది మానేసామండి. వారి ఉద్దేశం భర్త చచ్చిపోయిన వాళ్ళు కట్టుకుంటారు. భర్త చచ్చిపోయిన వాళ్ళు తెల్లచీర కట్టుకుంటారు, చాలామంది కట్టుకుంటారు. మీరు తెలుసుకోవాలి విషయం ఫస్ట్. భర్త చచ్చిపోయిన వాళ్ళు తెల్లచీర కట్టుకోవాలి, గాజులు బొట్లు తీసేయాలి, ఇంకేదో గుండు చేయించుకోవాలి అనే దరిద్రపు పద్ధతులు ఈ దేశం వదులుకుని చాలా కాలం అయింది. ఎవడు చేయట్లేదు పని. ఈ దేశ ప్రధాని గారు కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆవిడ కూడా తెల్లచీర కట్టుకోలేదు. నువ్వు వచ్చి అడిగేలా ఉన్నావు చూడబోతే, నీకేందంత బాధ? ఇంకో విషయం, నువ్వు అనుకుంటున్నట్టు ఆధ్యాత్మికవేత్తలంతా కూడా తెల్ల చీరలో లేకపోతే ఒకటే కలర్ కట్టుకుని లేరు. ఈరోజు మా ప్రధాన ప్రసంగికులు తెల్ల చొక్కా వేసుకుని ఆ ఆకుపచ్చ కలర్, ఇది ఎవడో అడుగుతాడు, ఆకుపచ్చ కండువా ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరు చెప్పారు నీకు ఆకుపచ్చ కండువా కట్టుకోకూడదని? పట్టు పీతాంబరాలు అంటే అర్థం ఏం తెలుసు నీకు? ఇక్కడ ఒక 70-80 మంది మహానీయుల యొక్క ఫొటోస్ ఉన్నాయి. దీంట్లో చాలామందికి తెల్ల చీరలు కనిపిస్తున్నాయి. ఆవిడ పేరు తరిగొండ వెంగమాంబ. వెళ్ళి చెప్పగలుగుతావు ఆవిడ దగ్గరికి, ఆవిడకి సంబంధించిన సంప్రదాయం దగ్గరికి వెళ్ళి తెల్ల చీరలు ఎందుకు కట్టుకున్నావు, నీకేం తెలుసు హిందూ మతం గురించి? నేను అడుగుతున్నాను. మేము చెప్తున్నదే హిందూ మతం, హిందూ మతం అంటే మేము ఫిక్స్ చేస్తాం మీరంటే వెరీ సారీ, మీరు ఫిక్స్ చేయలేరు, మేము మిమ్మల్ని ఫిక్స్ చేయలేము. ఇది హిందూ మతం అంతా మీ యొక్క జేబులో పట్టేంత చిన్నది కాదు, మీరు చెప్పక మీరు శాసించేంత చిన్నది అసలు కాదు.
మీరు హిందూ మతం అంటే ఇదే చెప్పి ఫిక్స్ చేయడానికి సరిపోరని చెప్తున్నాం మేము. మేము విసిగిపోయినాం ఈ విధానాలకి. అటు is very wrong. ఆయన ఒక ఆయన వేదాలని ఉదాహరించాడు. వేదంలో ఎక్కడైనా గుడి ఉందండి? పండితులు చాలామంది వారు కూడా ఉన్నారు. వేదంలో ఎక్కడైనా గుడి ఉందండి? లేదే, గుడి లేదు. నీకు తెలుసా విషయం? గణనాం త్వాం గణపతి అని వారు ఇందాక మంత్రం చదివారు, అది వేదంలో. దిగ్భ్రాంతకరమైన విషయం అంటే అది వినాయకుడికి సంబంధించింది కాదు. వేదంలో వినాయకుడు లేడు, అది మరొక దేవతకు సంబంధించింది. మతం చాలా అడ్జస్ట్మెంట్స్కి చాలా లోపలికి వెళ్ళింది, చాలా మార్చుకుంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఇదే అంటే నువ్వెవరు చెప్పడానికి? ఇప్పుడు వేదం ప్రకారం గుడికి పనికిరాదు, ఈ విగ్రహారాధన పనికిరాదు ఎవరైనా అన్నారనుకో, అది మతంలో వచ్చింది ఒక దశలో. అందరూ అనుసరిస్తున్నారా? లేదే. విగ్రహారాధన అనుసరించిన వాళ్ళు ఎంతమంది చూపించమంటావు? ఆర్య సమాజం వాళ్ళు ఉన్నారు, వారు దయానంద సరస్వతి రాసి ఉన్నారు, నేను రాముడిని కృష్ణుని మహా అయితే గొప్ప రాజులుగా ఒప్పుకుంటాను తప్పితే నేను దేవుళ్ళుగా ఒప్పుకోను అన్నాడు. ఏం చేస్తావు? వెళ్ళి ధర్నా చేస్తావా? ఇది కుదరదని వెళ్ళి చించేస్తావా ఆర్య సమాజ ఆఫీసుకి పోయి? చెప్పు మాకు, మాకు అర్థం కావట్లేదు ఈ విషయం. ఒక్కొక్కడికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, నీకేం తెలుసని? ఏ పద్ధతి ఫాలో కమ్మంటావు? ఆయన ఒక పద్ధతి ఫాలో అవుతున్నాడు, వేదము, ఉపనిషత్తు, లేకపోతే రామాయణం, భాగవతం చాలా చెప్పాడు ఆయన. దాంట్లోనే ఒకదానికి ఒకదానికి గొడవలు ఉన్నాయని నాకు తెలియదేమో. శ్రీకృష్ణుడు స్వయంగా భాగవతంలోనే ఉంది, ఇంద్రుడి పూజ మానేయండి, నన్ను పూజించండి అని చెప్తాడు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? మతం అనే దాని గురించి నీకున్న అవగాహన ఏంటి? నువ్వు ఏం మాట్లాడతావు? ఇదే విధానం ఎట్లా చెప్తావు? తెల్ల చీర కట్టుకున్న వాళ్ళు ఎంతమంది చూపించమంటావు? నేను బ్రహ్మకుమారుల మద్దతుదారుని కాను, నేను బ్రహ్మకుమారులది గొప్ప స్పిరిచువల్ మార్గం అని నేను దాంట్లో ఏం చేరిపోలేదు. కానీ బ్రహ్మకుమారులకి తమది అనుకున్నటువంటి ఒక స్పిరిచువల్ మార్గాన్ని అనుసరించేటువంటి హక్కు ఉంది. ఆ హక్కు నుంచి ప్రాణం ఇచ్చేవాళ్ళం మేమంతా. ఈ హక్కు, ఈ శాంక్షన్ అనేది వాళ్ళకి ఇవాళ కాదు, ఇది భారతదేశం. నువ్వు అనుకుంటున్నట్టు వేరే మధ్యాసియా దేశంలో అయితే నడుస్తాయేమో నీ విధానాలు. నేను తాలిబాన్ దేశం అనుకున్నావా ఇది? ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకటే, దాన్ని పండితులు పలు రకాలుగా వ్యాఖ్యానిస్తారని ఆ రోజు వేదంలో రాశారు, చదువుకోండి. గీతలో చెప్పినాడు ఆయన, ఏ రకంగా పూజించినప్పటికీ నాకే చెందుతుంది, మనుషులు ఏ దారిలో వెళ్ళినప్పటికీ నా దారిలో వెళ్తారు. తెలీదా? చదువుకోలేదా? చెప్పాలనా? నేను వారిని నిందించదలుచుకోలేదు. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళకు అపోహ, నన్ను క్షమిస్తే అజ్ఞానం, కొంచెం కొంతమందికి అహంకారం కూడా. దయవుంచి దాన్ని కట్టిపెట్టండి మీరు. ఎందుకంటే ఈ మతంలో శూద్రులకు ఎటువంటి అధికారం లేదు, మహిళలకు ఎటువంటి అధికారం లేదు, మహిళలు శూద్రులు వేదం చదవడానికి లేదు, వినడానికి లేదని చెప్పేసి శాసనాలు చేశారు. ఎన్ని ఉద్యమాలు చేసామండి దాని మీద, ఎంత దూరం వెళ్ళాము దాని మీద, ఎంతమంది కొట్లాడారు తెలుసా మీకు?
ఇవాళ రేపొద్దున వచ్చి ఉత్తర రామాయణంలో శంభుకుడు శూద్రుడు, శంభుకుడు శూద్రుడైనందుకు రాముడు ఆయన తల నరికాడు అలా ఉన్నదండి రాసి. ఏం చేయమంటారు చెప్పండి? బ్రాహ్మణ బాలుడు కానీ చనిపోయాడు, చనిపోవడానికి వీలేదు, అది కూడా బ్రాహ్మణ బాలుడు చనిపోతాడా? ఓ రామ, నీ రాజ్యంలో ఇంత దుర్మార్గం జరుగుతుంది, బ్రాహ్మణ బాలుడు చనిపోయాడంటే ఆయన ఆలోచించి ఏ విధంగా చనిపోయాడని చూసి, ఓకే ఈ శంభుకుడు అనేటువంటి వాడు శూద్రుడై ఉండి తపస్సు చేశాడు. శంభుకుడు శూద్రుడై ఉండి తపస్సు చేశాడు, కానీ శంభుకుడు ఏం అన్యాయం చేయలేదు, శంభుకుడు ఏం దారి దోపిడీ చేయలేదు, శంభుకుడు ఎవరిని కొట్టలేదు, చంపలేదు, రేప్ చేయలేదు. ఆఫ్టర్ ఆల్ శూద్రుడు అనేటువంటి వ్యక్తి దైవ ధ్యానం చేశాడు, అది పనికిరాదు అని చెప్పి రాముడు తల నరికినట్టుగా ఓ పుస్తకం రాశారు. రేపొద్దు నువ్వు వచ్చి నువ్వు ఉత్తర రామాయణం చదువుకోలేదా, నువ్వు శూద్రుడు అయి ఉండి ఏ విధంగా దైవ ధ్యానం చేస్తున్నావని కొడతావా? నేను తెలుసుకుందాం అడుగుతున్నాను. నేను నువ్వు ఏ పుస్తకాన్ని ఫాలో అవ్వమంటావని అడుగుతున్నా. ఉత్తర రామాయణం ప్రజల యొక్క తిరస్కారానికి గురైందని చెప్తున్నాడు. అంతేకాదు, ఇటువంటి అసమానత్వాన్ని బోధించే అంశాలను మాకు అనుమానం ఏమిటంటే, మహిళలు నాయకత్వం వహిస్తున్నటువంటి శాఖ కాబట్టి అంత అలుసు కలిగిందా మీకు అని నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే తెల్ల బట్టలు కట్టుకునే అనేక శాఖలు మేము చూపిస్తాం, నువ్వు వెళ్ళగలుగుతావా వాళ్ళ జోలికి? మహిళలు ఏంటి, మీరు ఇళ్లలో కాఫీలు ఇవ్వాలి, పనులు చేసుకోవాలి, కానీ మీరు ఆధ్యాత్మికతలో రావడం ఏంటని ఏమైనా ఉందా మీకు ఆ ఉద్దేశం? ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను. ఒక ఆయన అంటే ఈ పాయింట్ మీరు పట్టించుకోవాలి. ఇవాళ చాలామంది శూద్రులు, అతి శూద్ర సామాజిక వర్గాల్లో పుట్టినటువంటి వాళ్ళు స్వాములు అవుతున్నారు, ఆధ్యాత్మిక బోధనలు చేస్తున్నారు. అది ఆహ్వానించదగిన పరిణామమా కాదా? 92% మంది ప్రజానీకం భారతదేశంలో మూడు వర్ణాల వాళ్ళు ఎంతమంది ఉంటారంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు కలిపితే 6-7% ఉండరు. హిందూ మతంలో ఉండేటువంటి 92-93% ప్రజానీకానికి ఆధ్యాత్మిక హక్కులు నిరాకరించింది వాస్తవమా కాదా? మీ సంఘం ఎప్పుడైనా దాని మీద మాట్లాడితే మేము మాట్లాడుతున్నాం, ఎందుకంటే మేము మాకు సంబంధం దీంతో, ఈక్వాలిటీ, we are for equality. వారు ఇందాక మా స్వామి గారు సమానత్వ సూక్తాన్ని చదివారు. సంగచ్చబ్దం సంవదత్వం అద్భుతమైనటువంటి సూక్తం అది. క్లైమాక్స్ ఋగ్వేదంలో క్లైమాక్స్ ఏం పెట్టాలో అదే పెట్టారు వాళ్ళు, వాళ్ళకి తెలుసు కాబట్టి. మతం యొక్క నిజమైన స్ఫూర్తితో మేము మాట్లాడుతున్నాం. నువ్వు మధ్యలోకి వచ్చి ఇలాగే ఉండాలంటే ఎందుకు ఇలా ఉండాలంటావు? దేన్ని బట్టి ఇలా ఉండాలంటావు? ఎవరు ఎలాగైనా ఉండొచ్చు, వాళ్ళ మార్గం వాళ్ళు వెతుక్కోవచ్చు. ఇప్పుడు ఇదే దురహంకారంతో షిరిడి సాయి విగ్రహాలను వారణాసిలో తీసి బయటపడేశారు. ఎందుకంటే ఈయన ముస్లిం అని. అంటే ఇప్పుడు ఇది మల్లికార్జున ఖడ్గే గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడైనంటే లేకపోతే మరొక అమిత్ షా గారు ఎవరో నాకు తెలియదు, నేను తప్పు చెప్తాను. పోనీ చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అంటే దేవుడు హిందువులకి అధ్యక్షుడు, అల్లా ముస్లింలకి అధ్యక్షుడు అనుకుంటారు వీళ్ళు. తెలియని విషయం ఏంటంటే దేవుడు అందరికీ కూడా అందరినీ సృష్టించాడు. ఆ పుస్తకంలో ఈ పుస్తకంలో అదే మాట రాశారు. హిందువులు మాత్రమే సృష్టించారని రాశారు ఎక్కడన్నా? రాశారా? ముస్లింలు మాత్రమే సృష్టించారని ఖురాన్లో రాశారా? ఒకే ఒక బిందువు నుంచి సృష్టించాము, అన్వర్ పటేల్ గారు ఉన్నారు కదా, ఒకే ఒక బిందువు నుంచి మానవ జాతిని సృష్టించాము, ఆదామాప నుంచి పుట్టించాము. నీకు నేను శాస్త్రీయత మాట్లాడడం లేదు, అది అన్ని మతాలు కూడా ఇదే విధంగా మాట్లాడినాయి. కేవలం హిందువులు సృష్టించాము, వాళ్ళని వేరే ఎవరు అనలేదు కదా, దేవుడు అందరికీ దేవుడు కదా. మరి దేవుడు అవతారాలు ఎత్తినప్పుడు ఏం గమనించావు నువ్వు? పంది అవతారం ఎత్తాడే, వరాహ అవతారం. పంది అవతారం అండి, అందరూ అసహించుకునేటువంటిది. మత్స్య అవతారం, చేప అవతారం ఎత్తాడే, నేం అర్థం చేసుకున్నావు నువ్వు? దేవుడు పంది కాగలిగినప్పుడు, చేప కాగలిగినప్పుడు ముస్లిం కాలేడని అడుగుతున్నాను. ఏమి నష్టం వచ్చిందండి? ఎంతమంది మహనీయుల పేర్లు చెప్పాలి? ఇవాళ షిరిడి సాయి మీద పాల్పడినటువంటి అపచారము, చేస్తున్నటువంటి ప్రలాపనలు ఈ ధర్మానికి, ఈ స్ఫూర్తికి, ఈ దేశానికి అన్నిటికీ విరుద్ధం. ఆ మహనీయుడు ఆయన. ఈ మతం యొక్క ధర్మం ఏం చెప్పిందో ఆయన సాక్షాత్కార రూపం దానికి. ఈ భారతదేశం ఏం చెప్పిందో ప్రాచీన విలువలు, దాని సాక్షాత్కారమైనటువంటి మహాపురుషులు వాళ్ళు. నీకేం తెలుసని ఇప్పుడు వచ్చి కూర్చుని అదే టెంట్ దగ్గర, కాళేశ్వరం దగ్గర, ఇగో ఏంటి యేసుక్రీస్తు ఈ క్రాస్ పెట్టావండి ఇక్కడ, మీరేం చేస్తున్నారు? నువ్వు అసలు ఎవరు నాకు అర్థం కావట్లేదు. ఎవరు నువ్వు? ఏం పెట్టుకోవాలో బ్యానర్లు ఎట్లా చెప్తావు? నీకేం తెలుసని? ఇప్పుడు నేను చాలా బ్యానర్లు చెప్తాను. అక్కడ కాళేశ్వరంలో ఏ స్వాములు అయితే ఈ పని చేస్తారో వెళ్ళి దయవుంచి ఆ బ్యానర్లు అని పీకండి. నేను చాలా ఫొటోస్ పెడతా కావాలంటే మీకు. పుట్టపర్తి సాయిబాబా గారు ఉంటారు పక్కనే, ఆయన స్తూపాలు కట్టాడు. ఆ స్తూపాలన్నింటి మీద అన్ని మతాల యొక్క సింబల్స్ ఉన్నాయి. నేను ఆయన గారడీ పనులు చేశాడని ఆయన వ్యతిరేకంగా సీరియల్స్ రాశాను. కానీ ఈ పని చేసిన మంచి పని చేశాడు. అన్ని మతాల యొక్క సారాంశం గురించి మాట్లాడాడు. ఏం ప్రాబ్లం వచ్చింది నీకు? శ్రీ నారాయణ గురు, నేను ఆయన యొక్క సమగ్రమైన చరిత్ర రాశాను. నేను కేరళ వెళ్ళాను, కావాలంటే ఫొటోస్ చూపిస్తాను. ఆయన యొక్క స్తూపాల్లో యేసుక్రీస్తు యొక్క సింబలు, అల్లా యొక్క సింబలు, లేకపోతే ఓము, అదేవిధంగా అవసరమైతే సిక్కులది పార్సీలది అన్నీ పెడతారు. ఏం తప్పు వచ్చింది నీకు? వెళ్ళి కూలగొడతావా? ఏం తప్పు వచ్చింది నీకు?
వెళ్ళి కూలగొడతావా? ఇది కనిపించగానే ఈ ఫోబియా ఏంటి నీకు? నీకు తెలీదేమో, స్వామి వివేకానందుడు అమెరికా వెళ్ళి యేసుక్రీస్తు మావాడని చెప్పాడు. నువ్వు ఎంత హర్టతో ఈ విషయం తెలిస్తే. యేసుక్రీస్తు మావాడు, మీ వాడు కాదు, మీ వాడు కాదు. మీరు మంచినీళ్ళు కూడా ఎవరు యేసుక్రీస్తుకి. మా భారతీయులకు చెందినటువంటి వాడు, మాకు తూర్పుకు చెందినటువంటి వాడు అని ప్రకటించుకున్నాడు ఆయన. ఇవాళ యేసుక్రీస్తు బొమ్మ కనిపించగానే యేసుక్రీస్తు బొమ్మ పెట్టి నీకు ఏం బాధ వచ్చింది? యేసుక్రీస్తు బొమ్మ పెడితే ఏం బాధ వచ్చింది? అనో భద్రా క్రతవో ఎంత విశ్వత, ఎక్కడెక్కడ ఏ గొప్ప విషయాలు జరిగినా అన్నీ మాకు కావాలని మా ప్రాచీన ఋషులు చెప్తే లేదు ఇక్కడే ఉండాలి లేకపోతే చింపుతానే అంటే, తెలుసుకో సోదరా, మీలో చాలామంది స్వాములు ఎవరైతే ఉన్నారో మీరు ఆధ్యాత్మికమైనటువంటి ఇవాళ ఈ స్థాయిని, ఈ యొక్క గౌరవాన్ని, మీ యొక్క అన్వేషణకి మీకు దండం పెడుతున్నాను నేను. మంచి పని చేస్తారు, కానీ మీలో చాలామంది ఈ స్థాయిని అందుకోవడానికి అనేక త్యాగాలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నటువంటి సంస్థలు దాని గురించి ఏ చిన్న ప్రయత్నం చేయలే. ఆ సంస్థలు పదే పదే మనుస్మృతికి తమ యొక్క ఎలిగెన్స్, వాళ్ళ యొక్క విధేయతను చాటుకున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి విషయాన్ని. My heart is with Manu అని రాసుకున్నారు వాళ్ళు. నేను వివరాలను ఇక్కడ డివియేషన్ అవుతుందని చెప్పడంలే. అంచేత రేపు పొద్దున దేవుడు ముస్లిం ఎందుకు అయ్యాడు, లేకపోతే ఈ యేసుక్రీస్తు బొమ్మ ఎందుకు పెట్టావని చెప్పిన తర్వాత నాకు అనుమానం ఏంటంటే, దేవుడు అంటే ఈ పర్టికులర్ సామాజిక వర్గం బ్రాహ్మడు అవ్వాలంటావా? ఆ బ్రాహ్మణులు కూడా పలానా వాడే అవ్వాలంటావా? ఆడవాళ్ళందరూ ఇళ్ళకెళ్ళి వంట చేసుకోండి, నా స్త్రీ స్వతంత్రం అనేది అంటావా? అనుమానంగా ఉంది నాకు ఇదన్నీ కూడా. ఈ దరిద్రం అంతా చాలా కాలం అయిపోయింది, వెళ్ళిపోయి మతం ఇది మతం, నువ్వు మాట్లాడేది మతం కాదు, నీకు ఆధ్యాత్మికత తెలవదు, నీకు రెండు చేతులు ఎక్కువ మొక్కి చెప్తున్నాను, దయవుంచి తెలుసుకో. వాళ్ళు రాంగ్ రూట్లో ఉంటే రాంగ్ రూట్లో ఉంటారు, రైట్ రూట్లో ఉంటే రైట్ రూట్లో ఉంటారు, ఏదో ఒక రూట్లో ఉంటారు. వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకి హక్కు అది. ఆధ్యాత్మికమైనటువంటి తనదైనటువంటి మార్గంలో ఒక ప్రయాణం చేయటం అనేది హక్కు అది. ఏవీ లేవు. జీయర్ స్వామి గారు రెండు ముద్రలు వేస్తున్నారు అనుకో కాల్చి, అది ఉందా వేదంలో? లేదు. ఆయన గుడి కట్టాడు, అది లేదు. ఈయన ఇంకోటి అది చెప్పాడు, లేదు. చాలా విషయాలు లేవు. అయితే ఏం చేయమంటాం? అలాగే ఈ సంప్రదాయం కూడా తనదైనటువంటి పద్ధతి ఎత్తుక్కుంది, పద్ధతి తనదైన కథ చెప్తుంది, తనదైనటువంటి సిద్ధాంతం చెప్తుంది. నచ్చితే మంచిది అని చెప్పు, నచ్చలేకపోతే మాకు నచ్చలేదు అని చెప్పు. కానీ వాళ్ళున్న చోటకి వెళ్ళి ఇవన్నీ చీల్చి ఇదంతా మాది, నీ ప్రాపర్టీ, ఎవరు చెప్పారు నీకు? వేదంలో ఎక్కడ గోదావరి పేరే లేదు, ఉన్నదంతా కూడా సింధు గురించి. నువ్వు గంగా దాటి లేవు. గంగ కూడా చాలా చిన్నది వాళ్ళ దృష్టిలో, సప్త సింధు వాళ్ళ యొక్కది. ఆ రోజు వాళ్ళకి తెలియదు. మనుస్మృతులు అయితే ఆర్యవర్తం అనేది వింధ్య పర్వతాలు దాటి లేదని చెప్పారు. ఈ పుస్తకాలు చదివి గుండె పగిలిపోతుంది మీలాంటి వాళ్ళకి. ఏం చదివినట్టు అనిపించలేదు నాకు, అందుకని చెప్తున్నాను నేను. అందరి గురించి కాదు, కొందరి గురించి.
ఇక్కడ గోదావరి నదీ తీరంలో జరుగుతున్నటువంటిది, ఇక్కడ సరస్వతి నదీ తీరంలో. నేనేమంటానంటే ఎవరైనా ఒక మోడల్ పట్టుకొచ్చి ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తే మనం ప్రతిఘటిద్దాం వద్దా? నాకు చెప్పండి ఆ విషయం. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం ఆ విషయం. మేము ఆధ్యాత్మికతని దాన్ని మీరు కుచించే ప్రయత్నం, ఒక మూసలో పోసే ప్రయత్నం, ఈ పుస్తకాలు తీసేయండి, ఈ పుస్తకాలు తీసేయండి, ఈ శిబిరాలను ఎత్తేయండి, మేము చెప్తాం అని నువ్వేదో చెప్తున్నావు, నిన్ను నడవనేమో, ఆ విధానం జరగదు. మీరు ఇప్పటికే చాలా మిస్టేక్స్ చేశారు, ఈ మిస్టేక్స్ చేయనేమో, ఈ మిస్టేక్స్ చేయనేమో. ఎందుకంటే భారతదేశం ఇది, ఎందుకంటే భారతదేశం కాబట్టి. నువ్వు చెప్పినట్టు ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్ మరో దేశం అయితే నీ నడుస్తుందేమో నీ రాజ్యం, భారతదేశంలో నడవదు. ఎందుకంటే భారతీయత ఇక్కడ ఉన్నటువంటి మట్టిలో, అణువులో, ప్రతి చోట, ఆకుల్లో, గాలిలో సమస్తం నిండి ఉంది. ఎందరో మహనీయులు పుట్టి ఎన్నో విషయాలు చెప్పున్నారు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నడుస్తారు. దీన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి, దీన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ చెప్పడానికి, ఈ ధర్మం యొక్క స్ఫూర్తి కొడిగట్టిపోతే అసలు ఇక్కడే యేసుక్రీస్తు చెప్తాడు, ఏది ఉప్పుగా ఉప్పుదనం పోయిన తర్వాత ఈ వేస్ట్ బయటపడేయాలంటాడు. అలాగే భారతదేశానికి భారతీయత పోయిన తర్వాత ఏం చేసుకోవాలి? భారతదేశానికి భారతీయత పోనివ్వం. హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి ద్వేషరాహిత్యం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి సమానత్వం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి నిర్మోహత్వం, హిందూ మతం యొక్క నిజమైన స్ఫూర్తి కరుణ. వీటిని ఈ క్వాలిటీస్ ఏమి పోనివ్వం మేము. మీరు చేసింది ఏదైనా ఉంటుంది కానీ అది హిందూ మతం యొక్క పద్ధతి కాదు, హిందూ చర్య కాదు. మీరు వెళ్ళి బ్యానర్లు చింపి ఆమె మీద ఒక మహిళ ఒక స్పిరిచువల్ స్కూల్కి సంబంధించిన ప్రతినిధి అనేటువంటి మర్యాద లేకుండా మీరు వ్యవహరించిన తీరుకి చాలా సిగ్గుపడుతున్నాం. దయ ఉంచి దాన్ని వెనక్కి తీసుకుని ఇటువంటి పనులు చేయకండి అని మీకు విజ్ఞప్తి చేస్తాను. మీతో ఓపెన్గా మాట్లాడడానికి సిద్ధపడతాను ఎక్కడైనా సరే, అది కూడా చెప్తున్నాను. ఇంకొక విషయం చెప్పి అధ్యక్షుడు మల్లికా వల్లభకి మరొక విషయం కూడా మనం చేసి ముగిస్తాను. ఒకటి కాశీనాయన ఆశ్రమం. కాశీనాయన ఆశ్రమం మీద పాము పడగ వచ్చింది, కర్రలేదు, వెళ్ళిపోయింది. ఎందుకంటే స్వామి వెళ్ళాడు అక్కడికి, కర్ర తీసుకుని నారాయణమ్మ గారు వెళ్ళారు. ఆ రోజు మీరంతా చాలామంది వెళ్ళారు, మా మల్లికా వల్లభ వెళ్ళాడు. ఇవాళకి కూడా కాశీనాయన యొక్క గొప్ప మహోన్నతమైన సాంప్రదాయం. ఈ స్వాములలో అక్కడ వెళితే ఏం చేస్తారో తెలియదు. ఎందుకంటే అక్కడ పూజారుల మహిళలు, కాశీనాయన పీఠంలో పూజారులు మహిళలు. నువ్వేంటమ్మా ఇక్కడ నిలబడ్డావు, నువ్వు ఇలా నిలబడతావు నీకు తెలుసా, నీకు ఉపనయనం అయిందని అడిగలేవు అడిగిన. ఇలాంటి కామెడీ గారు చాలామంది ఉంటారు. నేను అడుగుతున్నా, అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక చోట కూర్చుని భోజనం చేసేటువంటి మహోన్నతమైన సాంప్రదాయాన్ని, అన్నదాన సాంప్రదాయాన్ని ఒక యజ్ఞం మాదిరిగా లక్షల మందికి కోట్ల మందికి తీసుకుపోయి వందల వేల ఆయన యొక్క ఆశ్రమాలను ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప అవధూత అయినటువంటి వ్యక్తి, అది వీళ్ళకి కిట్టలేదు. అందువల్ల దాని పేరు కూడా ఎత్తరు. ఏ రోజు లేనిది అది అటవీ భూమిలో ఉంది అని దాన్ని కూలగొట్టడానికి తయారయ్యారు. అటవీ భూమిలో భారతదేశంలో ఎన్ని ఉన్నాయి అన్ని కూలగొట్టక చిట్ట చివరికి కూలగొట్టాల్సిన విషయం.
ఇప్పుడు స్వామివారి దిగగానే మర్నాడు కరెంట్ షాక్ వచ్చి అక్కడ మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారు, ఆయన డిపార్ట్మెంట్ కాదు అది, అసలు మంత్రి గారు ఏం మాట్లాడలేదు. మరి ఎందుకు మాట్లాడలేదు వారికి తెలియదు. మనుషులు నడుము నొప్పి వస్తే మాట్లాడడం ఏదో జరిగిందని విన్నాను నేను. నడుము నొప్పి రావడం వల్ల బుర్ర ఎందుకు పనిచేయట్లేదు తెలియలేదు. ఆయన ఇప్పటిదాకా స్టేట్మెంట్ ఇవ్వలేదు దాని మీద. అటవీ శాఖ మంత్రి గారు ఈయన ఏం చెప్పాడంటే నా సొంత డబ్బులతో కడతాను అని చెప్పాడు. ఆయన సొంత డబ్బులతో కడితే అటవీ శాఖ భూమి మీద ఏ నిర్మాణం చేస్తే కేసు వస్తుందని లోకేష్ గారు తెలుసుకోవాలి. ఆయన చేశారు, మంచిదే. నేను అడిగేదంటే లోకేష్ గారు మీకు కేసు పెట్టకండి, కొంచెం అటవీ శాఖ పట్టాని ఆ ట్రస్ట్కి నిజమైన పట్టాగా మీరు మార్చండి, చర్య తీసుకోండి. ఆ పని చేయడానికి చట్టపరమైన మార్గాలు ఉన్నాయి. అటవీ శాఖకు సంబంధించిన నిబంధనలు మీరు పాటిస్తే కాశీనాయన క్షేత్రానికి భూమిని చట్టపరంగా మీరు ఇస్తే ఎవరు చిక్కుల్లో పడరు. మీరు వేసేటువంటి అతుకు మాకు అక్కర్లేదు. మీరు అనుకుంటున్నారు, అందరూ మర్చిపోయారండి. ఆ రోజు కడప కలెక్టరేట్ ముట్టడించినప్పుడు మా మీద ఒత్తిళ్ళు వచ్చినాయి. మళ్ళీ మేము భక్తుల్ని లక్షల మందిని జాగృతం చేయగలుగుతాం. విజయశంకర్ స్వామి గారు ఉన్నారు. ఇవాళ హిందూ పార్టీ అని చెప్పగలిగేటువంటి పార్టీ, హిందువుల సొంత పార్టీ, హిందువుల పార్టీ. హిందువులు ఎవరు చంటి పిల్లలు అడిగినా వేల సంవత్సరాల నుంచి ఈ ధర్మం ఉంది అని చెప్తారు. ఈ పార్టీ పుట్టింది మొన్న, మరి ఇప్పటిదాకా హిందువులు ఎవడు కాపాడాడో తెలియదు. వీడు వచ్చి నేను కాపాడాడు అని చెప్తున్నాడు. నీ సంస్థలు పెట్టిన 100 ఏళ్ళ నుంచో లేకపోతే 40 ఏళ్ళ నుంచో లేదు, హిందువులు ఎప్పటి నుంచో ఉన్నారు, మేము బాగానే బాగానే ఉన్నాం. ఇప్పుడు హిందువులు వాళ్ళు లేకపోతే చచ్చిపోతారేమో చాలామంది చాలా గుండె దడగా ఉన్నారు. ఆ హిందువుల పార్టీ మద్దతు ఇస్తేనే కాశీనాయన ఆశ్రమాన్ని మీరు కూలగొట్టారు. ఎందుకు కూలగొట్టారని అడుగుతున్నాం మేము. అదే హిందువుల పార్టీ 2003 సంవత్సరంలో అదే ఎన్డీఏ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నప్పుడే అన్నమయ్య ఇల్లు కూడా కూల్చారు. 11.5 లక్షల సంతకాలు సేకరించాము. నాకు ఆ పార్టీలతో తగాదా లేదు, నేను పార్టీల మనిషిని కాదు, నేను ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. కానీ నేను అడిగేది ఏంటంటే హిందువులకి రాజకీయ పార్టీ అక్కర్లేదు, ముస్లింలు కూడా అక్కర్లేదు నా ఉద్దేశం. రాజకీయాల్లోకి మతాలు రాకుండా ఉంటే మంచిది. మేము హిందువుల పార్టీ అని చెప్పుకునే వాళ్ళకి చెప్తున్నాను నేను, వద్దు మనకు పార్టీ, హిందువుల పార్టీ. మీ హిందువుల పార్టీ అధికారంలో ఉండగానే అన్నమయ్య ఇల్లు కూలగొట్టారు కాబట్టి మీ హిందూ సంస్థలు మీ స్వాములు ఎవరు మాట్లాడకుండా అందుకే ఉన్నారా? అది విజయశంకర స్వామి మీద అందుకే కర్తవ్యం పడిందా? మీ హిందూ సంస్థలు అధికారంలో ఉంటే కాశీనారాయణ క్షేత్రం కూలగొడతారు, అన్నమయ్య ఇల్లు కూలగొడతారు, ఎవరు మాట్లాడరా? మరి ఈ యూట్యూబర్లు ఈ సంస్థలు అన్నమయ్య ఇంటి మీద ఎందుకు మాట్లాడలేదు? జయభారత్ మాత్రం ఎందుకు మాట్లాడింది? అన్నమయ్య గృహ సాధన సమితి పేరు మీద మేమెందుకు ఉద్యమం చేసాం? మేమెందుకు 11.5 లక్షల సంతకాలు సేకరించాం? వారెందుకు వేల కిలోమీటర్ల యాత్ర చేశారు అన్నమయ్య గృహ సాధన చైతన్య యాత్రని? ఆ ఉద్యమం ఇంకా కంప్లీట్ కాలే, అన్నమయ్య గృహం రాలేదు, అన్నమయ్య చేసిన నేరం నాకు అర్థం కాలేదు. బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అని చెప్పడము, లేకపోతే రాజు మీద బంటు మీద పడేది ఒకటే అని చెప్పడము, చండాలుడు ఉండేటువంటి భూమి, బ్రాహ్మణుడు ఉండేటువంటిది ఒకటే, అందరూ ఒకటే, బ్రహ్మం ఒకటే, అందరికీ శ్రీహరి అంతరాత్మ చెప్పడం ఆయన నేరమేమో మీ దృష్టిలో. అందుకని ఆయన ఇళ్ళు మీద ఒక్క హిందూ సంస్థ అని చెప్పుకునే వాళ్ళు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు? మేము నిలదీస్తాం ఈ సంస్థలు. మీరు మాట్లాడబోతే కొంపలు మునిగిపోలే. 11.5 లక్షల సంతకాలు సేకరించాము. రెండవ దశ పోరాటంలో కోట్ల మంది భక్తుల్ని రోడ్డు మీద తీసుకురాగలుగుతాం మేము, కాశీనారాయణ క్షేత్రానికి కానీ అన్నమయ్యకి సంబంధించి కానీ. అదేవిధంగా బ్రహ్మకుమారీల పైన మీరు చేసేటువంటి ఈ పిల్లకాయ చేష్టలు ఏవైతే ఉన్నాయో వాటిని దయవుంచి మానుకోండి. షిరిడి సాయికి సంబంధించి ఆలోచన కూడా మీరు చేయకండి. ఎందుకంటే ఇది తెలుగు నేల మీద మహారాష్ట్ర కంటే ఎక్కువ షిరిడి సాయి మీద ప్రేమ ఉన్నటువంటి నేల ఇది. మా సంస్కారము, మాకు ఆలోచనలన్నీ కూడా వాటి నుంచే వచ్చినాయి. అన్ని ఆలయాలు అంతమంది భక్తులు ఉన్నారు. ఈ ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకుని రంగంలో దిగలేదు. మీరు ఇలాంటి తెలివి తక్కువ, ఆయన ముస్లిము, ఈయన కాదు, నువ్వు ఆడమనిషివి, నువ్వు తెల్ల చీర, నువ్వు ఆకుపచ్చ, ఈ పిచ్చి మాటలు మానేయకుండా ఉంటే కనుక ఈ మతానికి ధర్మానికి నష్టం లేదు, ఈ దేశానికి నష్టం లేదు, దేనికి నష్టం లేదు, మీకే నష్టం ఉంది. You will be exposed. నీకు గోచి లేదు, నీకు చెడ్డి లేదు, నీకు ఏం బుర్ర లేదనే విషయం తెలిసిపోద్ది అందరికీ. దయవుంచి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా పుస్తకాలు చదువుకోండి, షిరిడి సాయి సచ్చరిత్ర చదువుకోండి, భారతం చదువుకోండి, భాగవతం చదువుకోండి, ఉపనిషత్తు చదువుకోండి, వేదం చదువుకోండి, ఏమి రాకపోతే 4 మహావాక్యాలు చదువుకోండి, సర్వం కల్వితం బ్రహ్మానైనా చదువుకోండి. అప్పుడైనా కొంచెం కొంచెం జ్ఞానం వస్తుంది. ఈ యొక్క అంశాల మీద ఈ అంశాలు నేను ఈ సమయం తీసుకున్నందుకు క్షమించండి. ఇవి ఖచ్చితంగా ప్రస్తావించాలి. ప్రస్తావించకపోతే ఇవి ఈ ధర్మానికి చెదపట్టేటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని మేము అంగీకరించం కాబట్టి ఈ ధర్మం ఎప్పటికీ ప్రకాశిస్తూనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అన్నమయ్య కళాక్షేత్రము, అదేవిధంగా హిందూస్ ఫర్ ప్లూరలిటీ ఈక్వాలిటీ సంస్థ మాత్రమే కాకుండా కలిసి వచ్చేటువంటి వందల వేల మంది మిత్రులు కలుపుకుంటాము. ఈరోజు ఇక్కడ ఈ సభలో వారు షిరిడి సాయి సంస్థల నుంచి మా మిత్రులైనటువంటి మైనంపాటి ప్రసాద్ గారు, ఆయన మంచి జ్ఞాని, అలాగే చంద్రకుమార్ గారు, ఆయన గొప్ప ఆధ్యాత్మిక రచయిత, ప్రజా హక్కులు ఎవరికి ఎక్కడ ఏ కష్టం వచ్చినా వెళ్ళేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అలాగే మా త్రినాథ్ గారు, మా నారాయణమ్మ గారు, మా అమృతానందగిరి గారు, మా తమ్ముడు శివ, ఇలా అనేక మంది ఇవాళ ఇక్కడ లైవ్ చూస్తున్నటువంటి వాళ్ళు కూడా వేల మంది ఉన్నారు. ఇది కంటిన్యూస్గా జరిగేటువంటి స్ట్రీమ్ ఇది. దీన్ని మరింతగా మనం బలపరచుకుందాం, దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం. హిందూ సమ్మేళనం నిర్వహించినట్టే మళ్ళీ మళ్ళీ నిర్వహిస్తాం. దాన్ని అవసరమైతే ప్రతి జిల్లాకి నిర్వహిస్తాం. మేము ఎక్కడ వెనక్కి తగ్గేవాళ్ళం లేదు, మాకు అలవాటు కూడా లేదు. ఈ విషయాన్ని చెప్తూ అందరికీ శ్రీహరి అంతరాత్మ అని అన్నమయ్య చెప్పిన మాటలు మరొకసారి తలుచుకుంటూ నేను ముగిస్తున్నాను. జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు జయభారత పబ్లికేషన్స్ 9848030089.